విజయవాడ నుంచి నందిగామకి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు రావాల్సిన బస్సు పెనుగంచిప్రోలుకి అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు వచ్చింది. ప్రయాణికులు ఎవరూ లేకుండా వచ్చింది. ఆ టైంలో ఎవరైనా ప్రయాణికులు ఉంటారా అని మిగిలిన ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు.
ఏమండి డ్రైవర్ గారు, ఎన్నింటికండి బస్సు నందిగామలో? బస్సు నందిగామలో ఎన్నింటికి? బస్సు నందిగామలో ఎన్నింటికి? బస్సు నందిగామలో ఎన్నింటికి సార్? ఇది పదకొండున్నరదా, పదిన్నరదా, ఎన్నింటి బస్సు ఇది? మీకు బస్సు ఎన్నింటికి వచ్చేది? మీరు బస్సు వచ్చేది ఎన్నింటికి? పన్నెండింటికా? ఆడపిల్లలు పన్నెండు దాకా ఉంటారా? అంటే మీ ఇష్టారాజ్యంకి వస్తారా? టైం ఉంటుందా మీకు? ఫ్రీ బస్సులు అయితే మీ ఇష్టమేనా? పిల్లలు ఆడపిల్లలు ఇయర్ దాకా ఉంటారా? ఇది తొమ్మిదిన్నర బస్సా, పదింటి బస్సా, పదిన్నర బస్సా?
కాదులేండి, వన్ బై వన్ వస్తుంది. ఇది మూడోసారో నాలుగో
అగో ఇంకో బస్సు ఎంటీ వస్తుంది. అవసరమా? రెండు బస్సులు ఒకసారి అవసరమా?
మూడు ఇదే చేస్తాను.
టైమింగ్ లేదా సార్ మీకు? మీకు టైమింగ్ లేదా? కంప్లైంట్ ఇస్తా ఉండండి, డిపోకి వెళ్తాను.
వన్ బై వన్ వస్తున్నాయి బస్సులన్నీ.
ఇదో బస్సు వస్తుంది. రెండు బస్సులు ఎవరు రమ్మన్నారు ఎంటీ? అలాంటప్పుడు ఆగిపోయారు మీరు ఎక్కడ డిపోలోనే? ఎంటీ బస్సులు ఎందుకు సార్ మీరు రావటం?
ఇది అంటే.
ప్యాసింజర్ పోయిన తర్వాత తెలుసు సార్ ఎంటీ బస్సులు రావటం. ప్యాసింజర్ అందరూ పోయినాక ఎంటీ బస్సులు రావటం ఎందుకు? ప్యాసింజర్ అందరూ పోయినాక ఎంటీ బస్సులు రావటం ఎందుకు? అక్కడ ఎందుకు పోయారా? ప్యాసింజర్లు రానప్పుడు లేనప్పుడు తిప్పటం ఎందుకు? ఆపుకపోయారు అక్కడే నందిగామలోనే, విజయవాడలోనే. ఆంధ్ర పోయినాక వస్తారా మీరు? ఎన్నింటిగా ఎన్ని గంటలకు వచ్చే బస్సు ఇది? ఎన్ని గంటలకు వచ్చే బస్సు ఇది? మీ రెండు బస్సులు కలిసిపోమన్నారా ఫ్రీగా?